హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోవాకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఈ వాటర్ ఫాల్స్ అనమాట. పైనుంచి వాటర్ వస్తూ ఉంటే అసలు ఎంత అద్భుతమైన ప్లేస్ అంటే, ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లేస్ దగ్గర ఆగి మరీ ఫొటోస్, వీడియోస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. అంత అద్భుతమైన ప్లేస్ అనమాట. ఇది మీకు మంచుతో కప్పుకొని ఇప్పుడు కనిపించడం లేదు వీడియోలో, కానీ సార్ తీసి తీసినప్పుడు ఇంకా అక్కడ మొత్తం ఏంటి అంటే ఇట్లా మంచు ఇదంతా కప్పుకొని అది కనిపించడం లేదు, కానీ మొత్తం ఎంత లోతులో ఉందంటే అంత లోతులో ఉంది. అన్ని చెట్లు ఇట్లా అది చూస్తేనే అసలు మన కంటికి భయంకరంగా ఉందన్నమాట దూరం నుంచి చూస్తేనే. కానీ ఇంకా అక్కడి నుంచి చూస్తే ఎంత భయంగా ఉంటుందో మీరే ఆలోచించండి. అంత అద్భుతమైన ప్లేసు. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అక్కడ మేము చాలా టైం స్పెండ్ చేసాం. ఇంకా ఇది ఆ రోజు నైట్ అనమాట. మేము వచ్చిన రోజు నైటు ఫ్రెష్ అయిన తర్వాత ఫోర్కి వచ్చాము కదా, త్రీ థర్టీకి వచ్చాము. తిన్న తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా మళ్ళీ డిన్నర్కి అయితే ఇది నైట్ టైంలో మళ్ళీ కిందికి వచ్చామన్నమాట. ఇక్కడికి మనం వచ్చాము అంటే మనం వెళ్ళేంత వరకు కంపెనీ వాళ్ళ బాధ్యత ఉంటుందన్నమాట. బాలు సారు ఫుడ్ విషయంలో కానీ, మన పైన కేరింగ్ తీసుకునే విషయంలో కానీ ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కరికి కూడా అసలు తక్కువ ఎక్కువ కాకుండా చూసుకుంటారనమాట. కరెక్టు లిమిట్గా సిస్టమ్ ప్రకారం ఆయన చేస్తూ ఉంటారు. నాకు చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే తినాలి, ఇదే తినకూడదు ఇలా ఏమీ ఉండదన్నమాట. మనకు నచ్చినవి తినొచ్చు, నచ్చినంత తినొచ్చు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. అలాగే మనం మన ఊర్లలోనే ఉండి మనదే లైఫ్ అని ఫీల్ అయ్యే వాళ్ళం చాలామంది ఉంటాం. కానీ అదర్ కంట్రీస్ నుంచి, వేరే వేరే కంట్రీస్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ కంట్రీస్ వాళ్ళు కూడా మనకు పరిచయం కావడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు బిజినెస్ గురించి మాట్లాడినప్పుడు అసలు అన్నీ వాళ్ళతో మనం రిలేషన్ మెయింటైన్ చేసినప్పుడు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా అద్భుతమైన ప్లేస్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ నా లైఫ్లో మర్చిపోలేని మెమొరీస్ అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ నిద్రపోయిన తర్వాత మార్నింగ్ లేచి నేను బయటకు వచ్చి ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి మళ్ళీ మేము ఇక్కడ టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇక్కడ టిఫిన్ చేయడం కోసం వచ్చిన తర్వాత ఇంకా టీ అది తాగి మళ్ళీ మేము స్విమ్మింగ్ పూల్కి అయితే ఇలా అందరం కలిసి వెళ్ళాం. స్విమ్మింగ్ పూల్లో దిగేటప్పుడు కూడా ఖచ్చితంగా మనకి ఈ డ్రెస్సులు అయితే ఉండాలి. ఈ డ్రెస్సులు అయితే మేము బయట గోవాలో బయట షాప్లో కొనుక్కున్నాం. ఇంకా కొనుక్కున్న తర్వాత ఇంకా స్విమ్మింగ్ అయితే చేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుంది. ఆ టైంకి ఇంకా మేము స్విమ్మింగ్ అయితే చేసాం. ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత మనం ఒక్కరమే కాదు, మనతో ఇంకా వేరే వేరే విలేజెస్ నుంచి వేరే వేరే కంట్రీ వాళ్ళు ఇలా అందరూ మనకు పరిచయం అవుతూ ఉంటారు. అలాగే రిలేషన్ కూడా మెయింటైన్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మనదే ప్రపంచం అనుకొని మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ మనకు తెలియకుండా కొత్త ప్రపంచం ఉందని చెప్పేసి ఇంకా మనకు వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది అనమాట. ఇక్కడ వీళ్ళు వేరే కంట్రీ వాళ్ళు అనమాట. మాతో చాలా టైం స్పెండ్ చేశారు. ఇంకా మమతా మేడం వాళ్ళు మాతో ఉన్నారు కదా, డిఈసిడి మేడం, వాళ్ళతో ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ సార్ వాళ్ళు అందరూ కలిసి ఇలా ఫోటోలు అయితే దిగడం అయితే జరిగింది. ఇంకా అవన్నీ ఫొటోస్ అవన్నీ తీసుకున్న తర్వాత మేము లెవెన్కి అంటే మీటింగ్ ఉందన్నమాట. సార్ వచ్చారు కదా, ఇంకా మీటింగ్కి అయితే అటెండ్ అయ్యాము. ఇక్కడ ఇలా ఫొటోస్ అయితే దిగాం. ఇక దిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా మీటింగ్ హాల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. అప్పటికే మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. సార్ వాళ్ళు ముందుగానే వెళ్ళారు, డిఈసిడి మేడం సార్ వాళ్ళు కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మీటింగ్లో చాలా విషయాలు అయితే నేర్చుకోవడం జరిగింది. లేడీస్ బిజినెస్ చాలా బాగా చేస్తున్నారని, అలాగే ఇక్కడ ఏంటి అంటే సారు మనం అనుకుంటూ ఉంటాము ఇక్కడ వేరే కంట్రీస్ నుంచి వచ్చి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే ఏంటి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా మనం ఇక్కడ ఉండి ఇదే లోకంలా అనుకుంటామని నేను చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ప్రపంచం అంటే ఇలా ఉంటుంది అని కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. వీళ్ళందరూ వచ్చేసి వేరే కంట్రీ వాళ్ళు, వాళ్ళందరూ ఏంటి అంటే బుక్స్ అవన్నీ తీసుకొచ్చుకొని ఇంకా అవన్నీ రాసుకుంటున్నారు అనమాట సార్ చెప్పేది. ఇంకా ఇక్కడ సార్ ఏంటి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్, అలా బిజినెస్ చేసే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు తీసుకునే ఇన్కమ్, వాళ్ళు ఎలాంటి స్థితిలో బిజినెస్లోకి రావడం జరిగింది. కొంతమందికి ఫాదర్ లేకుండా బిజినెస్లోకి పిల్లలు వచ్చి బిజినెస్లో త్రీ ఫోర్ ల్యాక్స్ తీసుకోవడం, అలాగే వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత ఎన్నిసార్లు ట్రిప్పుకు వెళ్ళారు, ఇదంతా సారు కొంతమందిని స్టేజ్ పైన పిలిచి కూడా చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను లైవ్ కూడా చేశాను, ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తారు, వెస్టేజ్ ఇలా ఉంటుంది అని మీ అందరికీ తెలియాలి అనేది నా ఆలోచన. ఇంకా సారు మాట్లాడేటప్పుడు అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని విషయాలు మనకు సారు చెప్పేటప్పుడు అర్థం కావన్నమాట. వాళ్ళు హిందీలో మాట్లాడుతూ ఉంటారు కదా, కొన్ని అర్థం కావు. కానీ కొన్ని మళ్ళీ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అప్పుడు వాళ్ళు చెప్పేటప్పుడు ఏంటి అంటే మనకు ఇలా కూడా ఉంటుందా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా బిజినెస్లో ఉన్నారా, అసలు మనదే ఒక ప్రాబ్లం అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ప్రాబ్లమ్స్ అనేటివి మనకే కాదు, మనకు తెలియకుండా ఇంకా ప్రపంచంలో ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా ఎక్కువ అని నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ చెప్తూ ఉంటే అర్థమైందనమాట. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఇంత ఇన్కమ్ తీసుకోవడం, ఏజ్ అయిపోయిన వాళ్ళు ఒక టెన్ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకోవడం, వాళ్ళు ఇంకా ఒక పది మందిని వాళ్ళకు ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఇవ్వడం, ఇదంతా చెప్తూ ఉంటే అరే లైఫ్ అంటే ఇది కదా, మనం లైఫ్ని మనం ఏదో ఆలోచించుకుంటూ ఉంటాం, మనం ఎదుటి వాళ్ళకు జీవితాన్ని ఇచ్చే బిజినెస్లో ఉన్నాం, ఇంత మంచి అవకాశం మనకు దొరికింది కదా, ఎందుకు మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము అనే ఆలోచన నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కలిగిందనమాట. నేను బిజినెస్లోకి జాయిన్ అయిన ఫస్ట్ రోజు నుంచే నేను స్ట్రాంగ్గా డెసిషన్ అనేది తీసుకున్నాను. కానీ పరిస్థితులు అనేటివి కొన్ని అనుగుణంగా లేకపోవడం వల్ల నేను బిజినెస్లో కొన్ని సార్లు ఆగిపోవడం జరిగింది. కానీ ఇంత మంచి బిజినెస్ అనేది ఎక్కడా లేదు, అసలు ఈ బిజినెస్ అవకాశం మనకు రావడమే గొప్ప కదా అని నేను అనుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత సారు మాట్లాడే విధానం ఇదంతా కూడా, ఈ బిజినెస్లో మాత్రం తొందరగా సక్సెస్ కావాలంటే అవుతాం, కానీ మనం చేసే హార్డ్ వర్క్ పైన ఆధారపడి ఉంటుంది. అలాగే డబ్బులు కూడా తొందరగానే వస్తాయి. అదే డబ్బులు వచ్చినప్పుడు మనకు అహంకారం రాకుండా ఉంచుకోవడం, అహంకారం వచ్చింది అంటే మనం మళ్ళీ డౌన్ అయిపోవడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అవన్నీ సార్ వాళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. వాళ్ళ అనుభవాన్ని ప్రతి ఒక్కటి కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ అదర్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇదంతా తీసుకున్నప్పుడు కూడా నాకు వాళ్ళు చెప్పే మాటలు అవన్నీ వింటూ ఉంటే నాకు అనిపించింది అనమాట, లైఫ్ ఎక్కడుంది, మనం ఎక్కడ ఉన్నాము, ఎక్కడ మూవ్ ఆన్ అవుతున్నాం, అసలు మన లైఫ్ ఎటు వెళ్తుంది అనే ఆలోచన కూడా కలిగిందనమాట. చాలా విషయాలు అయితే మీటింగ్లో టూ అవర్స్ వరకు నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత ఇంకా బయట టీ అది తాగడం కోసం అయితే వచ్చామన్నమాట. అక్కడే అన్నీ ఉంటాయి. మీటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మేము బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి ఎలా వెళ్ళాము ఏంటి, అసలు టైం ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తాను. బిజినెస్ అనేది చాలా మంచి బిజినెస్ ఫ్రెండ్స్. అర్థం చేసుకొని మనం బిజినెస్లో కనబడాలి, వినబడాలి, నిలబడాలి. ఈ మూడు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అవుతారు. బిజినెస్ అంటే ఒక్కోసారి హైకి వెళ్తూ ఉంటుంది, ఒక్కోసారి డౌన్కి వెళ్తూ ఉంటుంది, ఒక్కోసారి మీడియంలో కూడా ఉంటుంది. కానీ మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత నేర్చుకుంటున్నాం, మన డౌన్లైన్కి ఎంత నేర్పిస్తున్నాము అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా సార్ అన్నీ ఇలా ఫొటోస్ ఇవన్నీ పెట్టి కూడా చూపించడం జరిగింది. ఇంకా మన బిజినెస్లో ఇలా ఉంటుంది. సార్ ఒక మాట చెప్పారనమాట. ఏంటి అంటే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేయాలి, ఫలితం మాత్రం వన్ పర్సెంట్ వస్తుంది అని చెప్పేసి. అంటే మనం అంత కష్టపడితే ఫలితం అనేది వన్ పర్సెంట్ వస్తుంది అంటే ఆ సక్సెస్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది ఆలోచించండి. ఇంకా మళ్ళీ మేము తినడం.